ప్రపంచమంతా Global Summit వైపు చూస్తుందని మంత్రి Komatireddy వెంకటరెడ్డి తెలిపారు. మంత్రులందరం యూనిటీగా పనిచేస్తున్నామన్నారు. తెలంగాణలో ప్రతిపక్షమే లేదన్నారు. తమ కుటుంబంలో ఒక్కొక్కరు 10 కోట్లు తిన్నారని కవిత ఆరోపిస్తున్నారని విమర్శించారు. kcr కేబినెట్లోని మంత్రులపై కవిత చేసిన ఆరోపణలపై సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
నాడు చంద్రబాబు హైటెక్ సిటీకి స్టార్ట్ చేసి వదిలిపెడితే రాజశేఖర రెడ్డి గారు రాగానే ఓఆర్ఆర్ అదే రూట్లో ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మన ఎయిర్పోర్ట్ తో పాటు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కోకాపేట ఎస్ఈజెడ్. ఇవాళ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మంచి దూరదృష్టితో 2034 వరకు 1 ట్రిలియన్ ఎకానమీ, 2047 వరకు 3 ట్రిలియన్ ఎకానమీ, ఏదైనా సాధ్యమే, దాన్ని సాధ్యం చేసి చూపిస్తాం. మా ముఖ్యమంత్రి గారి నాయకులను, మంత్రులను, మా ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరం కలిసికట్టుగా ఎవరని చెప్పినా ఎవరేం మాట్లాడినా మీరు జరగబోయేది మీరే చూస్తారు. అందులో మీరు అందరూ కూడా, మీరు మీ ఫ్యామిలీస్ కూడా అందరూ. నాడు చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసి హైటెక్ సిటీకి స్టార్ట్ చేసి వదిలిపెడితే రాజశేఖర రెడ్డి గారు రాగానే ఓఆర్ఆర్ అదే రూట్లో ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మన ఎయిర్పోర్ట్ తో పాటు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కోకాపేట ఎస్ఈజెడ్. ఇవాళ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మంచి దూరదృష్టితో 2034 వరకు 1 ట్రిలియన్ ఎకానమీ, 2047 వరకు 3 ట్రిలియన్ ఎకానమీ, ఏదైనా సాధ్యమే, దాన్ని సాధ్యం చేసి చూపిస్తాం. మా ముఖ్యమంత్రి గారి నాయకులను, మంత్రులను, మా ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరం కలిసికట్టుగా ఎవరని చెప్పినా ఎవరేం మాట్లాడినా మీరు జరగబోయేది మీరే చూస్తారు. అందులో మీరు అందరూ కూడా, మీరు మీ ఫ్యామిలీస్ కూడా అందరూ రూరల్లో కూడా ఇండస్ట్రీస్ పెడితే అక్కడ ఉన్న యూత్కు రైస్ మిల్స్ కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇండస్ట్రీస్ పెడితే అక్కడ ఉన్న యూత్ కూడా ఎంప్లాయ్మెంట్ రావాలని బెస్ట్ రోడ్స్ తెలంగాణ వస్తుంది. ముఖ్యమంత్రి గారు నా వెంటబడి ఎప్పటికప్పుడు పరిచయం చేస్తూ 32,032 ప్యాకేజీలు 11,300 కోట్లు టెండర్ పిలవడం జరిగింది. ఈ మంత్ 27 టెండర్స్ ఉన్నాయి. హైదరాబాద్ విజయవాడ 8 లేన్ కూడా మార్చి లోపు పని.